Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఫ్రెండ్ ఇంట్లో వరలక్ష్మి వ్రతానికి లాస్ట్ వీక్ తాంబూలం తీసుకోవడానికి వెళ్ళాను. అలాగే బ్లడ్ ఇంక్రీజ్ కోసం బీట్రూట్ జ్యూస్. వరలక్ష్మి వ్రతం. శారీ ఎక్కడ తీసుకున్నావు శ్వేత?
శారీ సికింద్రాబాద్లో తీసుకున్నా.
ఆగు. హాయ్ చెప్పు.
హాయ్.
ఎంతమందికి ఇచ్చావు ఈరోజు?
ఉదయం 6, 3, 9, 3, 12, నువ్వు 16.
అమ్మా, ఇప్పుడు నీకు చాలా మంది ఫ్రీగా ఉంటారు కదా.
ఇది
నెక్స్ట్ వీక్ అయితే అందరు బిజీ బిజీ.
Busy busy.
అవును. తాంబూలం ఇచ్చేటప్పుడు ఇలా పసుపు రాస్తారు ఫ్రెండ్స్.
సినిమా వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
మరి.
మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
లేదు, అమ్మ వాళ్ళు.
ఒకసారి ఇటు నిల్చో, తీస్తా. వాళ్ళ దగ్గర నిల్చుంటావా? వాళ్ళతో పాటు తీస్తా. ఆగు. బాగుంది, మంచిగా ప్రశాంతంగా చేసుకున్నావు ఈ సంవత్సరం. అంటే అందరు ఆ రోజు హడావిడి ఉంటుంది కదా.
హడావిడి అవుతుంది కదా, నెక్స్ట్ వీక్ ఉండాలని చెప్పి ఈసారి.
అవును. ఎటు రాఖీకి వెళ్తున్నావా?
లేదు, మేము పుట్టపర్తి వెళ్తున్నాం కల్పన. తినండి మరి.
Bamboo plant.
ఎందుకంటే మీ వర్షానికి చెప్పినామంటే మీరు ఉండాల్సిందే అందులో. మీకు చెప్పినా చెప్పకపోయినా మీరు ఉండాల్సిందే. కూర్చో కల్పన. 3 అయిపోయింది. ఇక మేము లంచ్ అనుకున్నాం కదా.
ఇది తీస్తా.
అవునా? నార్మల్ వీడియోలో పెట్టి.
ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి తాంబూలం తీసుకుని వచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడే ఫ్రైడే ఈవినింగ్ తులసమ్మ దగ్గర దీపం. ఇక్కడ పూజ చేసుకొని వెళ్ళాను అన్నమాట ఫ్రెండ్ చేసుకుంటుంటే. ఆనియన్ పరోటా చేస్తున్నాను. దానికోసం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కారం ఎవరు స్పైసీనెస్ తగ్గట్టు వాళ్ళైతే కారం అయితే యాడ్ చేసుకోండి. అలాగే తగినంత సాల్ట్, ధనియాలు, వేయించిన ధనియాలు, జీలకర్ర పౌడర్ వేసుకుంటున్నాను. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. 1 అవర్ ముందు చపాతి పిండి కలిపి పెట్టుకున్నాను. బాగా సాఫ్ట్గా ఉంటుంది. ఇందులో ఇలా పెట్టేసుకోవాలి. పిండి కొంచెం సాఫ్ట్గా కాకుండా కొంచెం గట్టిగానే ఉండాలి, ఎందుకంటే సాఫ్ట్గా ఉంటే ఇది లోపల నుంచి బయటకు వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఇగో ఇలా ఇలా కాల్చుకున్న తర్వాత ఇది చూసారు కదా ఆనియన్స్. ఇక్కడ రోస్ట్ అయిపోయింది. మా పిల్లలకి ఇది ఫేవరెట్ అయింది. ఇలా కాల్సింది. కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. ఇలా కొంచెం ఈ సైజు ఇది ఏదైతే ఉందో అది కొంచెం పెద్ద సైజులోనే తీసుకోవాలి. ఇలా చేసి ఇలా స్లోగా రోల్ చేసుకోవాలి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా కానీ ఎంత బాగుంటుంది తెలుసా, దీంట్లోకి కార్డ్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, పర్ఫెక్ట్. కాస్త ఇవి ఒక్కటి తింటే సరిపోయే విధంగా ఉంటాయి, కొంచెం మందంగానే ఉంటాయి, ఎందుకంటే లోపల స్టఫ్ ఉంటుంది, ఎక్కువ పిండి క్వాంటిటీ తీసుకుంటాం కదా. ఇది ఒకటి రెడీ చేసి పెట్టుకున్నాను. విత్ కర్డ్తో తింటే చాలా బాగుంటుంది. దీంట్లోకి రైతా, ఇందులో ఆనియన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఇది ప్లెయిన్ రైతా, సాల్ట్ కూడా ఏం వేయలేదు, ఎందుకంటే ఈ ఆనియన్లో మనం సాల్ట్ కారం అంతా వేస్తాం కదా, మళ్ళీ పిండిలో కూడా వేస్తాం కాబట్టి ఇలా కర్డ్లో ముంచుకొని డిప్ చేసుకుంటూ తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇందులో ఉల్లికారం, నేనైతే కొంచెం కర్డు ఇందులో పెట్టిన స్టఫ్ ఏదైతే ఉందో ఉల్లిపాయలది అది కూడా కొంచెం మిగిలింది, అది కూడా ఇందులో పెట్టుకుంటున్నాను. చాలా బాగుంది.
బ్లడ్ ఇంక్రీజ్ కోసం బీట్రూట్ జ్యూస్.
ఇవి చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసేయాలి. నేను కొన్ని గ్రేప్స్ తీసుకున్నాను, మీకు ఇంకా నచ్చితే పైనాపిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే పైనాపిల్ ఓన్లీ మళ్ళీ ఇది వేసుకోవాలి బీట్రూట్, అంతేగాని గ్రేప్స్ వేసుకోకూడదు. లేదంటే ఇలా డైరెక్ట్ మొన్నటి వరకు నేను డైరెక్టే తాగాను, ఇవి యాడ్ చేశాను ఉన్నాయని యాడ్ చేస్తే కొంచెం బాగా అనిపించింది టేస్ట్.
మాది జ్యూసర్ ఖరాబ్ అయింది, అందుకే ఇందులో చేస్తున్నాను. చూసారు కదా, గ్రేప్స్ ఒక్కసారే తిప్పాలి, ఎందుకంటే అందులో సీడ్స్ ఉంటాయి. ఆ సీడ్స్ అన్నీ కూడా గ్రైండ్ అవ్వకూడదు, అందుకని చెప్పేసి నేను ఒక్కటే తిప్పు తిప్పాను అనమాట. ఇప్పుడు ఈ బీట్రూట్ అనేది యాడ్ చేస్తున్నాను. మీ ఆప్షన్ అది. ఇంకా మనకు ఓన్లీ బీట్రూట్తో తాగగలం అనుకుంటే, అంటే నోరంతా కొంచెం వగరుగా అవుతుంది, అందుకని చెప్పేసి నేనైతే ఇది యాడ్ చేస్తున్నాను. అసలు దీనివల్ల ఫేస్ ఎంత గ్లో వచ్చింది, బ్లడ్ ఎంత ఇంక్రీజ్ అయింది అనేది కూడా మీకు తెలియజేస్తాను. ఎన్ని రోజుల నుంచి తాగుతున్నా అనేది కూడా మీకు చూపిస్తాను అంతా కూడా. ఇలా అయింది కదా, ఇప్పుడు దీన్ని వడకట్టుకోవాలి. ఎలా అంటే అసలు మరీ పేస్ట్ లాగా అయితే అస్సలు పట్టుకోవద్దు, కొంచెం బరకగానే పట్టుకోవాలి. పేస్ట్లా పట్టుకుంటే ఏంటంటే జ్యూస్లోకి మొత్తం ఇది వచ్చేస్తుంది. వచ్చేసినప్పుడు మనకు తాగడానికి అంతగా ఇష్టపడం. వాటర్ లిక్విడ్లో మన బయట జ్యూస్లో ఎలా ఉంటాయి అలా ఉండాలి. బాగా పేస్ట్లా పట్టుకున్నాం అనుకో ఇలా రాదన్నమాట, ఫీల్ రాదు బయటికి. ఇదంతా బీట్రూట్ ఫీల్ అన్నమాట ఇది. అసలు దీనివల్ల ఫేస్ కూడా ఎటువంటి క్రీమ్స్ రాసుకోవాల్సిన అవసరం లేదు, అంత గ్లో ఉంటుంది ఫేసు. నేనైతే యాక్చువల్లీ ఫేస్ గ్లో కోసం చేయట్లేదు, నాకు బ్లడ్ తక్కువ ఉండడం వల్ల అయితే నేను చేస్తున్నాను. ఇప్పుడైతే రెగ్యులర్గా డైలీ 2 టైమ్స్ అయితే తాగుతున్నాను. జ్యూస్ రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే గ్లాస్లోకి వేస్తున్నాను. నేను బీట్రూట్ ఒక గ్లాస్కు ఫుల్ అంటే ఫుల్ బీట్రూట్ మొత్తం కట్ చేసింది. ఇది ఈవినింగ్ చేసుకుంటాను. ఒకటి 2 టైమ్స్ వస్తుంది, లేదంటే ఒకేసారి చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు లేగానే నాకు అలా మంచిగా అనిపించట్లేదు. ఇందులో నేనైతే కొంచెం యాడ్ చేశాను గ్రేప్స్, చాలా బాగుంటుంది. అంటే ఓన్లీ బీట్రూట్ అయితే ఏంటంటే కొంచెం వగరుగా ఉంటుంది, అందుకని చెప్పేసి యాడ్ చేశాను. అది మీ ఇష్టం, అట్లా మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇదిగా చేసుకున్నాను చూడండి, ఫేస్ కూడా చాలా చేంజ్ అయింది. అసలు మామూలుగా నేను ఒక రీల్స్లలో కానీ ఫేసు అసలు ఎంత డల్గా పాలిపోయినట్టుగా ఉండేది. ఇది దాదాపు అయితే నేను 1 వీక్ అయిందనమాట తాగబట్టి. అయితే 1 వీక్ నుంచి కూడా 2 టైమ్స్ తాగుతున్నాను, డైలీ 2 టైమ్స్ తాగుతున్నాను. అయితే కొంచెం హీట్ బాడీకి, అందుకని చెప్పేసి నేను నిన్నటి నుంచి మాత్రం ఓన్లీ 1 టైమే తాగుతున్నాను. కొంచెం బీట్రూట్ జ్యూస్ వేడని అనిపించింది. ఒక 6 డేస్ వరకు అయితే నేను ఖచ్చితంగా 2 టైమ్స్ తాగాను. అసలు రిజల్ట్ మాత్రం వెంటనే కనిపిస్తుంది. ఎంత బాగుందంటే తప్పకుండా ట్రై చేయండి. ఎనీమియా, రక్తహీనత, బ్లడ్ ఏ దేనికైనా మన ఫేస్ గ్లో ఇంకంతా కూడా చాలా బాగా పనిచేస్తుంది. నిజంగా ఫ్రెండ్స్ చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మీకు అది గోధుమ గడ్డి అది ఎలా చేయాలనేది కూడా అది కూడా చూపిస్తాను. బట్ అది కొంచెం తాగడం కష్టము, అది కూడా బాగా ఇంక్రీజ్ అవుతుంది బ్లడ్. ఇదైతే కొంచెం ఈజీగా తాగొచ్చు. ఇదే కష్టం అంటే దీనికంటే కష్టంగా ఉంటుంది. నేను గోధుమ గడ్డి జ్యూస్ కూడా చేశాను అనమాట.
మిక్సీ జ్యూసర్లో అయితేనే చాలా నాది పొల్లు పట్టేదన్నమాట. అది దానివల్ల ఏంటంటే తొందరగా పేస్ట్ అవుతుంది. అస్సలు పేస్ట్ అవ్వకూడదు ఇది. ఇలా ఉంటేనే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుంది టేస్ట్ అయితే. అయితే మామూలు బీట్రూట్ జ్యూస్కి అయితే నిజంగా వగరుగా ఉంటుంది. ఇందులో అసలు ఈ బ్లాక్వి గ్రేప్స్ యాడ్ చేశాను కదా, కొంచెం పుల్ల పుల్లగా చాలా బాగుంది అసలు. పిల్లలు కూడా తాగుతున్నారు, మా పిల్లలు కూడా. నేను నైట్ చేశాను అనమాట. నాకు మార్నింగ్ గుర్తుంటే మార్నింగ్ చేస్తాను, లేదంటే నైట్ గుర్తుంటే నైట్ చేస్తాను. ఏదో ఒక టైంలో అయితే చేస్తాను ఖచ్చితంగా. ఇంతకుముందు అయితే అసలు స్టార్టింగ్లో అయితే నా ఫేస్ చూసి నాకు భయం వేసి నేనైతే రెగ్యులర్గా 2 టైమ్స్ చేశాను అనమాట. మనకి ఇది లిప్స్టిక్ కూడా చేసుకోవచ్చు దీంతో, అది కూడా త్వరలో చేస్తాను. మీకు గోధుమ గడ్డితో చేసింది నేను ఇంకొక ఛానల్లో చేశాను అనమాట. అది ఎలా చేసుకోవాలనేది కూడా మీకు లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. మీకు ఏది నచ్చితే అది చేసుకోండి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఇలా బ్లడ్ లేక బాధపడుతూ ఉంటారు, వాళ్ళ కోసం అయితే తప్పకుండా వీడియోని షేర్ చేయండి, చాలామందికి యూజ్ అవుతుంది. దీనివల్ల చాలా యూజ్, అసలు మనకు ఒక రకంగా కాదు చాలా రకాలుగా హెల్ప్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.